నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది. You can view it. నమస్తే. భారతీయ జనతా పార్టీ లోక్సభ ఎన్నికల్లో ముఖ్యంగా దక్షిణాదికి వచ్చేసరికి మిత్రుల ఎంపికల్లో కొంచెం తొందరపడిందా? ఎందుకంటే పర్టికులర్గా కర్ణాటక ఇష్యూ. కర్ణాటకలో జ జనతాదళ్ ఎస్ దేవేగౌడ పార్టీ దీంతో పొత్తు పెట్టుకుంది. వాస్తవానికి జనతాదళ్తో భారతీయ జనతా పార్టీకి ఎప్పుడూ మంచి రిలేషన్షిప్ ఉన్న మిత్రత్వం లేదు, ఎప్పుడూ లవ్ అండ్ హేట్ రిలేషన్షిప్. ఎందుకంటే బీజేపీని ప్రతిసారి ఆ పార్టీ వెన్నుపోటు పడడానికి ప్రయత్నం చేసింది. ఇప్పుడు అంటే దక్షిణాదిలో తన బలం పెంచుకోవడం కోసమను లేదా ఉత్తరాదిలో తనకు వచ్చే సీట్లతో పాటు దక్షిణాదిలో కూడా సీట్లు పెరిగితే తాను అనుకున్న త్రీ సెవెంటీ కానీ ఫోర్ హండ్రెడ్ కానీ, ఇప్పుడు అబ్కి బార్ చార్ సో పార్ అని అంటున్నారు కదా బీజేపీ వాళ్ళు, అది కానీ whatever the target they aim, అంటే టార్గెట్ వరకు బాగుంది, కానీ టార్గెట్ చేరుకోవడానికి వీళ్ళు ఎంచుకున్న మార్గాల్లో పొరపాట్లు జరిగాయా? అంటే అది ఇంటెన్షనల్గా చేశారా, యాక్సిడెంటల్గా జరిగిందా, లేదా ఓకే ఒక మిత్రుడు మనకు దొరికాడు అక్కడ కొంచెం మనం బలపుంచుకోవచ్చు. ఎందుకంటే కర్ణాటక బీజేపీకి ఖచ్చితంగా స్ట్రాంగ్ హోల్డ్. అసలు దక్షిణాదిలో వాళ్ళకి ఎంట్రీ పాయింట్ కర్ణాటకనే. కర్ణాటకలో రెండుసార్లు గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్లోకి వచ్చారు. కర్ణాటకలో గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు ఓకే, ఇప్పుడు ఎలక్షన్స్లో కేంద్రంలో బీజేపీ మళ్ళీ మూడోసారి రావడం వాళ్ళ లెక్కల దృష్ట్యా వాళ్ళకి అవసరము, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. They have their own calculations, right. కానీ ఆ లెక్కలు కట్టుకునేటప్పుడు ఈ పార్టీలతో ఉన్న ఇబ్బందులు, ఎందుకంటే ఇప్పుడు జేడీఎస్తో వీళ్ళ రిలేషన్షిప్ తర్వాత ఇప్పుడు మొన్న బయటపడ్డ వీడియోస్ ఇది రేవಣ್ణ ప్రజ్వల్ వీళ్ళిద్దరికి సంబంధించి దాదాపు రెండు వేల ఎనిమిది వందల వీడియోస్ ఏవో పెన్ డ్రైవ్ నుంచి బయటకు వచ్చాయి. What ever it is, అదే ఎవరో ఒక డ్రైవర్ బీజేపీ లీడర్ గౌడకి ఇచ్చారని, ఆయన పార్టీ వాళ్ళకి ఇతనికి ఈ సీట్ ఇవ్వద్దు అని లెటర్ రాసాడని, లెటర్ రాసిన తర్వాత కూడా వాళ్ళు సీట్ ఇచ్చారని, బహుశా అంటే ఓకే లెటర్ రాశారని ఈయన చెప్తున్నాడు, అది మాకు చేరలేదు కనుక మేము సీట్ ఇచ్చామని వాళ్ళు చెప్తున్నారు. ఓకే రైట్, అంటే బహుశా నేను అనుకోవడం ఏంటంటే దాని గురించి వచ్చిన కంప్లైంట్ వాళ్ళంత సీరియస్గా తీసుకున్నారు, అందుకని సీట్ ఇచ్చారు. ఇప్పుడు అంతా వచ్చి గొడవ అయ్యి నానా యాగి అవుతుంటే ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు, దాంతో మాకు సంబంధం లేదు. జేడీఎస్ ఏమో అతన్ని సస్పెండ్ చేయడానికి రెడీ అయింది, ఎవరిని, రేవణని అతని కొడుకుని, రైట్. అండ్ అంటే జేడీఎస్ఏ రెడీ అయిన తర్వాత నిన్నే అమిత్ షా ఒక ఇక్కడ అస్సాంలో గౌహతిలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏం చెప్పారంటే, Law and order state issue, let the state, Congress గవర్నమెంటే ఉంది అక్కడ ఉంది, ఎక్కడ మన దీంట్లోను కర్ణాటకలోను. So let them take action, right. అంటే ఎవరికి వాళ్ళు భుజాలు దులుపుకునే ప్రయత్నం చేసేస్తున్నారు, రైట్, ఓకే. అంటే మీరు ఆ ఆ సంఘటనలో పాల్గొన్న రేవణతో కానీ లేదా పా అంటే కూటమిలో భాగంగా జేడీఎస్ నుంచి పోటీ చేస్తున్న ప్రజ్వల్ అతనికి టికెట్ ఇవ్వడం దాంతో కానీ మాకు సంబంధం లేదు అంటున్నారు, రైట్. అంటే వాస్తవానికి జేడీఎస్ తమ అభ్యర్థిగా ఒక వ్యక్తికి ఇచ్చేసినప్పుడు ఆ వ్యక్తి వేరే దేంట్లో ఇన్వాల్వ్ అయినప్పుడు మీకు సంబంధం లేదు అక్కడ వరకు. That is technically all correct, but what about morally? అంటే అసలు వాళ్ళతో సంబంధము వాళ్ళతో సంబంధం పెట్టుకోవాలా, లేదు మేము సంబంధాలే తెంచుకుంటాం అంటారా, లేదు ఇప్పటికి ఇది అయిపోయింది okay let it be but will be more more careful అంటారా? విషయం వాళ్ళు ఎట్లా దాన్ని మారుస్తారు అనేది నాకు తెలియదు, కానీ షూర్గా జేడిఎస్తో సంబంధం పెట్టుకున్నందువల్ల మోరల్గా బీజేపీ ఒక మెట్టు దిగినట్టు అయిపోయింది. ఎందుకంటే అసలు జేడిఎస్కే ఒక సిస్టమ్ లేని పార్టీ, ఆ పార్టీతో నువ్వు రిలేషన్షిప్ పెట్టుకున్న తర్వాత ఏమైందంటే you have also you have also step down. It should not be. That is first point. Second point, Prajwal మీద కానీ రేవణ్ణ మీద కానీ చర్యలు తీసుకోవాల్సిన పూచి కాంగ్రెస్ పార్టీ ఇదే అంటున్నారు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇదే అంటున్నారు. కాదు, మీరు కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి డిమాండ్ చేయాలి, ప్రొటెస్ట్ చేయాలి. ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు ఓకే, కర్ణాటకలో ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ జరిగిన దాంట్లో భాగస్వామి మీ పార్టీ అభ్యర్థి, మీ మీ మిత్రపక్షం అభ్యర్థి, రైట్, అక్కడ వరకు బాగుంది. మాకు అక్కడికి సంబంధం లేదన్నంత వరకు బాగుంది. కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి బీజే బీజేపీ ఎందుకు డిమాండ్ చేయట్లేదు, ధర్నాలు చేయట్లేదు? ఎందుకంటే కర్ణాటకలో ఒక అమ్మాయిని లవ్ జిహాద్ పేరుతోటి ఒక యువకుడు కాలేజ్ ప్రిన్సెస్లో, యూనివర్సిటీ ప్రిన్సెస్లో చంపేస్తే దాని మీద నానాయాగి చేశారు కదా. ఇప్పుడు కూడా ఆ స్థాయిలో ధర్నా చేయాల్సిన బాధ్యత కానీ మోరల్ ఇది కానీ మీకు ఉంది కదా, మీరు ఎందుకు చేయట్లేదు? So you are you are trying to escape from the issue and which is not right for a party, for a national party like B J P. Not not okay, ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చేస్తే బహుశా ఇంతగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ when B J P says some morals, you should have done some protest, some agitations even before the residence of Deve Gowda.
Or Kumaraswamy. ఎందుకంటే they have to act immediately. అసలు ఒక మనిషి మీద చర్య తీసుకోవడానికి పార్టీ అంతసేపు ఎందుకు వెయిట్ చేయాలి? Is it required? బహుశా ఇవన్నీ బీజేపీ వాళ్ళు కాస్త ఇబ్బందికరంగా ఉంటే ఉండొచ్చు, కానీ but the reality is taking staring at them surely. ఆ వాస్తవాన్ని జీర్ణించుకుని ఇప్పటికైనా they have to act. If not, ఖచ్చితంగా the alliance they have underwent with J D S is going to be proved costly at Karnataka. AVADHANAM.